ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపటి వరంగల్ పర్యటనకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం చేపట్టి ఏడాది కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించాలని సర్కార్ నిర్ణయించింది. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి హనుమకొండకు విచ్చేసి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. సభ ఏర్పాట్లకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనకు ఏడాది పూర్తి అయిన సందర్భంగా కాంగ్రెస్ విజయోత్సవాల పేరుతో సభలు నిర్వహిస్తుంది. తొలిసారిగా చారిత్రకంగా వరంగల్ ఇందుకు వేదికగా నిలిచింది. మరి రేపు ముఖ్యమంత్రి రానున్నారు, బహిరంగ సభలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయన్నది ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది, ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు?
సుమారు లక్ష మంది వస్తారు. బ్రహ్మాండమైన ఏర్పాట్లు, ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. మరి రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలని ఇవాళ నెరవేరుస్తూ ఏదో జీ మాటలకే పరిమితం కాకుండా, జీవోలకే పరిమితం కాకుండా సాక్షాత్తు డబ్బులని అన్నిటి కూడా ఇచ్చుకుంటూ ఇలా అభివృద్ధిలో పాలుపంచుకుంటున్నారు. వాటిని మేము ప్రజలోకి తీసుకువెళ్తాం. ఇరవై ఏళ్ళు వెనుకపోయిన వరంగల్ జిల్లాని నిన్న మొన్న వచ్చినటువంటి ఇచ్చిన వరాలు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డబ్బు అది ఆషామాషా విషయం కాదు. వారికి జీవితకాలం వరంగల్ జిల్లా ప్రజలు రుణపడి ఉంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి కూడా.
పనులు మేము చేసాం, ప్రారంభోత్సవాలు కాంగ్రెస్ నేతలు చేస్తున్నారు, సీఎం చేస్తున్నారు అంటున్నారు.
ఏ పని చేసిండో చెప్పండి. ఇప్పుడు ఇన్ని ప్రకటించినాం, ఎయిర్పోర్ట్ పని ఏమైనా చేసిండా? ఓఆర్ఆర్ చేసిండా? మాస్టర్ ప్లాన్ చేసిండా? నయీంనగర్ బ్రిడ్జ్ చేసిండా? శిల మన ఏది మాడవీధులు చేసిండా? పాలిటెక్నిక్ ఇరవై ఎనిమిది కోట్లు చేసిండా? కాలేజీ కళాక్షేత్రం ఏం చేసిండానే మీతో జీవోలు చూపించిన నేను. నలభై ఐదు కోట్లు సింగిల్ చెక్ ఇచ్చిండు, దానికి అయినాయి తొంభై ఎనిమిది కోట్లు. వాళ్ళు రెండు మేము నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసామని అబద్ధాలు మాట్లాడుతుంటే నేను ఆధారాలతో సహా చూపించిన, ఆధారాలతో సహా చూపించిన కదా ఇప్పుడు ప్రెస్ మీట్లా వాళ్ళకు ఆధారం చూపించమనండి మేము చేసినామని. మీరు మీరు లేరా సాక్ష్యాధానికి? స్లా పిల్లర్ వేసి స్లాబ్ పోసింది తప్ప ఏమైనా ఉండనా? అలా ఫ్లోరింగ్ కానీ, కలరింగ్ కానీ, గోడ కానీ, కిటికీలు కానీ, దర్వాజా ఏది లేదు, తాడలేదు, బొంగరం లేదు.
ముఖ్యమంత్రి ఎన్ని గంటలకు వస్తారు? సభా కార్యక్రమాలు ఎన్ని గంటలకు ప్రారంభం?
సుమారు మూడు గంటల వరకు సభ ఇక్కడ ప్రారంభిస్తుంది, రెండున్నర వరకు అక్కడ కళాక్షేత్రం ప్రారంభించడం జరుగుతుంది.
ఏమేమి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు?
ఇంకా చాలా కార్యక్రమాలు ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా, ఆఖరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దాని మీద కూడా ఇది జరగబోతున్నది. ఇన్ని ప్రారంభించడు, ఇన్ని అసలు వాళ్ళ చరిత్రలో చూసిండ్రా ఎప్పుడన్నా? మాకే కళ్ళు బయలు కమ్ముతాయి, ఇక వీళ్ళకి ఎట్లా నటి నటించేటోళ్ళకి ఏం కమ్ముతాయిలే. కానీ
రేపు జరగబోయే మరి రేవంత్ రెడ్డి గారి ఇందిరా మహిళా శక్తి సదస్సు పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా టీఆర్ఎస్ నాయకుల్ని సూటిగా అడుగుతున్నాం, అయ్యా నీకు పది సంవత్సరాల కాలంలో నువ్వు తొంభై శాతం పనులు అంటున్నావు, ఆ పది శాతం ఎందుకు చేయలేకపోయాను?
ఎందుకు చేయలేకపోయినా ఇవన్నీ కూడా ఈరోజు మేము ఓపెనింగ్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? మీలో చిత్తశుద్ధి లేదు. ఇవాళ మా ఎమ్మెల్యే గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి తొంభై కోట్లు అయితే డెబ్బై ఐదు కోట్లు ఈ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. ఇలా ఎయిర్పోర్టుకు సంబంధించి రెండు వందల ఐదు కోట్లు రైతులకు సంబంధించి నిధులు రిలీజ్ చేయడం జరిగింది. మరి అన్నీ అన్నీ వాస్తవం కాదా? మీరేదన్నా ఉంటే ఆధారాలతోటి బయట పెట్టండి. మాయమాటలతోటి మభ్యపెట్టి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా రెచ్చగొట్టి ప్రజల్ని, ముఖ్యంగా విద్యార్థుల్ని చనిపోయే విధంగా చేసినారో ఆ విధంగా చేయాలని చూస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో వెళ్తున్నాడు. ప్రజలందరూ కూడా గ్రహిస్తారు. రేపు పెద్ద ఎత్తున సక్సెస్ కాబోతుంది.
ధన్యవాదాలు. Arts and science Hanamkonda arts and science కళాశాలలో ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక రేపటి సభలో ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మంత్రులంతా కూడా ఇక్కడికి విచ్చేస్తారు. సాయంత్రం వరకు కూడా ఈ సభ జరగనుంది. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV న్యూస్, హన్మకొండ.